హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? త్వరలో మనకు sankranti అనేది రాబోతుంది. sankranti పండుగ రోజు ఖచ్చితంగా ఈ 10 పనులైతే ఖచ్చితంగా మీరు చేసి తీరాల్సిందే. అలాగే పొరపాటున కూడా ఇవి చేయకుండా ఉండడం మర్చిపోకండి. ఏంటి, ఎలా చేయాలనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, చిన్న వీడియో. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. sankranti, భోగి, sankranti, కనుమ 3 రోజులు చాలా చాలా ముఖ్యమైన పండుగ. మొదటి రోజు ప్రతి ఒక్కరు కూడా భోగి మంటలు అనేది వేసుకోవాలి. భోగి మంటలు, ఆ తర్వాత ఆ రోజు పిల్లలకి భోగి పళ్ళు అనేది పోయడం మన సంప్రదాయం. భోగి మంటలు ఉదయం వేసుకోవాలి. అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు, అలాగే పాత గొడవలు కానీ ఏదైనా సరే ఆ మంటల్లో వెళ్ళిపోయే విధంగా మనం ఆ రోజు భోగి మంటలు వేసుకోవాలి. అలాగే అగ్నిదేవుడికి ఆ రోజు మనము అగ్నికి ఎలా అయితే హోమాలు చేస్తారో అదే విధంగా మనము అగ్నిదేవుడికి మనం ఆ రోజు చేస్తామన్నమాట. ఇంకోటి వచ్చేసి గొబ్బెమ్మలు. sankranti కి ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ మన ఇంటి ముందు గొబ్బెమ్మలు అనేది పెట్టాలి. ఆవు పేడతో గొబ్బెమ్మను తయారు చేసి అందులో బంతి పువ్వును కానీ గుమ్మడి పువ్వును కానీ పెట్టి పసుపు కుంకుమలు వేసి మనము ఆ రోజు ఖచ్చితంగా ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఆ తర్వాత ఈ గొబ్బెమ్మలు అనేది పెట్టాలి. ఆ తర్వాత వచ్చేసి పొంగళ్ళు వండుకోవాలి. sankranti రోజు పొంగళ్ళు వండుకోవాలి. అలాగే ఇష్టమైన దైవానికి ఆ రోజు అభిషేకం అనేది చేయాలి. శివుడికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క sankranti పండుగ రోజు అభిషేకం అనేది చేయించాలి. అలాగే పెద్దలకు మీరు అంటే పితృతర్పణం అంటారు, అలాంటివి చేయించండి, చాలా మంచిది. చాలామంది చూడండి ఈ sankranti కి పెద్దలకు బట్టలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే కృతజ్ఞతాపూర్వకంగా పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఆ పెద్దవాళ్ళకి ఆ రోజు అంటే మన తాతలు కానీ ముత్తాతలు కానీ మన తల్లిదండ్రులు కానీ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ రోజు మనము కృతజ్ఞతాపూర్వకంగా మనం ఏం చేస్తామంటే బట్టలు అనేది పెట్టి ఆ బట్టల్ని మనము వేసుకోవాలి. అలాగే ఆ రోజు ఇష్టమైన దైవాన్ని ఆరాధించాలి, గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. అలాగే మీరు ఆ రోజు దానం చేయండి. గుమ్మడికాయ దానం చేస్తే చాలా మంచిదని చెప్తూ వస్తున్నారు. కాబట్టి మీకు వీలైతే గుమ్మడికాయ తీసుకొని వచ్చి దానం అనేది చేయండి. అలాగే చలి మంటలు వేసేటప్పుడు అందరూ కూడా అందులో పాల్గొని చలి మంటలు అంటే భోగి మంటలు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ sankranti కి ప్రతి ఒక్కరు కూడా ఒక్క కొడుకున్న వాళ్ళు గాజులు వేసుకోవాలని చెప్తున్నారు. వీలైతే అది కూడా మీరు ట్రై చేయండి. అలాగే మీరు చేయవలసిన ఇంకొక పని ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా sankranti రోజు ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెద్దలు ఆనందంగా గడపడానికి ట్రై చేయండి. అలాగే కనుమ రోజు మీరు ఖచ్చితంగా పశువులను మీ యొక్క అంటే రైతులకు ఖచ్చితంగా పశువులు ఉంటాయి కాబట్టి ఆ ఎద్దులను కాను ఆవులను కాను శుభ్రంగా కడిగి కృతజ్ఞతగా పూర్వకంగా వాటిని ఆ రోజు అందంగా అలంకరణ చేయండి. అలాగే ఆ రోజు నువ్వులతో తయారు చేసినటువంటి పదార్థాలను స్వీకరించండి ఈ 3 రోజులలో ఎప్పుడైనా సరే. అలాగే ఖచ్చితంగా మీరు హరిదాసులు వస్తారు, వాళ్ళకు మనకు చేతనైంది వాళ్ళకు ఇచ్చి ఆ రోజు వాళ్ళను తృప్తికరంగా ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే గంగిరెద్దు వాళ్ళు వస్తుంటారు, వాళ్ళను కూడా మనం ఆదరించాలి. ఈ యొక్క sankranti అంటేనే సంతోషాల పండుగ కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.